హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కానిస్టేబుల్ సంబంధించిన అప్డేట్స్ ఇప్పటివరకు ఇస్తూనే ఉన్నాను, ఇకపై కూడా ఇస్తూనే ఉంటాను. ఇక ఈరోజు మన వీడియోలో ముఖ్యమైన విషయం ఏంటంటే homeguards కేసు, అదే homeguards గురించి క్లారిటీగా మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తున్నాను. అలాగే ఎవరైతే భయపడుతున్నారో కానిస్టేబుల్ జనరల్ క్యాండిడేట్స్ వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఇస్తున్నాను చూడండి ఈ వీడియోతో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? మొత్తం మనకి 6100 పోస్టులు, ఓకేనా? 6100 పోస్టులు homeguards కి మనం దాదాపు ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియో మటుకు కంపల్సరీ మిస్ అవ్వకండి. నెక్స్ట్ వీడియోలో మనకి ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలి, ఎగ్జామ్ టిప్స్, అసలు ఎగ్జామ్లో పర్ఫార్మెన్స్ ఎలా అవ్వాలి, ఎలా మార్క్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా టైం సేవ్ చేసుకోవాలి, ఎలా పర్ఫార్మెన్స్ చేస్తే మనం ఎగ్జామ్ హాల్ నుంచి జాబ్ వస్తుందన్న కాన్ఫిడెంట్తో మనం ఈజీగా బయటకు రాగలము అనే మైండ్ సెట్తో వస్తాము అనేది నీకు రేపు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకుంటే నోటిఫికేషన్ మీకు వస్తుంది. బెస్ట్ వీడియో మీకు కంపల్సరీ యూజ్ అవుద్ది, ఖచ్చితంగా పాటించండి. అంటే ఆల్రెడీ కొంతమంది తెలిసిందే, కాకపోతే తెలియని వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం రాసే వాళ్ళకి కానీ, ఆల్రెడీ లాస్ట్ టైం చేసి మిస్టేక్ చేసిన వాళ్ళకి కానీ మంచి రెమెడీ వీడియో చూడండి, మిస్ అవ్వద్దు నెక్స్ట్ వీడియోను కంపల్సరీ. 1150 నుంచి 1200 పోస్టుల వరకు అనుకుంటున్నాం. 1150 నుంచి 1200 పోస్టులు ఉంటాయి అనుకుంటున్నారు, అంటే వాళ్ళ రేషియో రిజర్వేషన్ ప్రకారం. ఇందులో ఇప్పుడు ఏమైందంటే ఈ ఫస్ట్ ప్రిలిమ్స్లో మనకు తక్కువ మంది క్వాలిఫై అవ్వడము, ఈ పోస్టులన్నీ మిగిలిపోతాయని చెప్పేసి ఇప్పుడు మనకు 1150 నుంచి 1200 పోస్టుల మధ్యలో ఉన్నాయి. ఫస్ట్ టైం అనుకున్నారు వీళ్ళంతా ప్రిలిమ్స్లో తక్కువ మంది క్వాలిఫై అవ్వడం వల్ల జనరల్ క్యాండిడేట్స్ అంతా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, రిమైనింగ్ పోస్టులు మనకు వస్తాయనేసి. కాకపోతే తర్వాత ఏం జరిగింది, homeguards క్యాండిడేట్లు వచ్చేసి మనకి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టులో కేసేసి పెంట పెంట చేసేసి మొత్తం ఇప్పుడు ఒక 3 years నుంచి ఇదే గోల నడిచింది ఇప్పటి వరకు. మళ్ళీ అందరినీ అలో చేయమంటము, మళ్ళీ బోర్డు ఈవెంట్స్కి అందరినీ అలో చేయడము, ప్రిలిమ్స్లో ఫెయిల్ అయిన వాళ్ళని కూడా అలో చేయడము, మళ్ళీ వాళ్ళ ఈవెంట్స్లో కొంతమంది క్వాలిఫై అవ్వడము, కొంతమంది డిస్క్వాలిఫై అవ్వడము, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి ఈవెంట్స్ డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు, ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వకుండా ఈవెంట్స్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇలా హైట్ పోయిన వాళ్ళు ఉన్నారు, చాలా వరకు చాలా రకరకాలు ఉన్నారు. వీళ్ళంతా ఎవరైతే ఫెయిల్ అవుతున్నారో ఈవెంట్స్ ప్రిలిమ్స్ పాస్ అయ్యి ఈవెంట్స్ పోయిన తర్వాత కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళారు, స్పెషల్ కేటగిరీ చేయమని, ఈవెంట్స్ మమ్మల్ని రన్నింగ్ వాళ్ళలాగా కాకుండా ఎక్స్ట్రా పెట్టమని, టైమింగ్ పెట్టమనేసి అలా స్పెషల్ రిజర్వేషన్ కోసం వెళ్ళారు. కోర్టు అలాగే మళ్ళీ ఒకసారి చెప్పింది, మళ్ళీ బోర్డు, ఇలాగా అంత ప్రాసెస్ జరిగింది. ఫైనల్గా ఇప్పుడు హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. ఇప్పుడు హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయ్యేసరికి మీకున్న ఒక క్లారిటీ ఏంటంటే, అంటే ఏంటి, ఎంతమంది వెళ్తున్నారు, ఎవరికి హాల్ టికెట్స్ వస్తున్నాయి, ఆ పోస్టులు ఏం చేస్తున్నారు రిమైనింగ్ పోస్టులు అనేసి మీకు వీడియోలో క్లారిటీ ఇస్తాను. ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనకు ప్రిలిమ్స్ ఎవరైతే పాస్ అయ్యారో homeguards, ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళు ఈవెంట్స్కి ఎలాగో హాల్ టికెట్స్ వచ్చాయి, ఈవెంట్స్ కండక్ట్ చేశారు. అలాగే ప్రిలిమ్స్ పాస్ అవ్వని వాళ్ళు కూడా ఈవెంట్స్కి అలౌ చేశారు. వాళ్ళు కూడా కొంతమంది క్వాలిఫై అయ్యారు, కొంతమంది డిస్క్వాలిఫై అయ్యారు. అలాగే కొంతమంది హైట్ దగ్గర పోయారు ప్రిలిమ్స్ క్వాలిఫై, కొంతమంది ప్రిలిమ్స్ క్వాలిఫై కాకుండా హైట్ వచ్చారు, ఈవెంట్స్ చేశారు, మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతామని నమ్మకంతో ఉన్నారు, ఎందుకంటే స్పెషల్ కేటగిరీ కింద. సో ఇవన్నీ ఏం పప్పులు ఉడకవు. ఫైనల్గా ఇప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ అయ్యి మెయిన్స్కి అటెండ్ అయ్యే వాళ్ళు ఎవరు అంటే వీళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళంతా ఎవరు మెయిన్స్కి రారు. అందుకనేసి ఒక షార్ట్ కట్లో చెప్తున్నాను మీకు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి ఈవెంట్స్ కూడా క్వాలిఫై అయ్యి ఉన్న వాళ్ళు మాత్రమే మెయిన్స్ ఎగ్జామ్ హాల్ టికెట్స్ వస్తాయి homeguards కి. ఓకేనా? ప్రిలిమ్స్ ఈవెంట్స్ క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి మాత్రమే మెయిన్స్లో homeguards పోస్టులు వస్తాయి. వీళ్ళు దాదాపు స్టేట్ వైజ్ కలిపి 300 మంది ఉన్నారు, జస్ట్ 300 మెంబర్స్ ఉన్నారు. రెండిటల్లో క్వాలిఫై అయిన వాళ్ళు, రెండిటల్లో క్వాలిఫై మెయిన్స్కి ఎలిజిబిలిటీ అయిన వాళ్ళు 300 లోపే, 300 మంది అనుకుంటున్నాను, 300 లోపే ఉంటారు. సో మిగతా 900 పోస్టుల వరకు మిగిలే ఛాన్స్ ఉంది. ఏది వీళ్ళంతా రేపు మెయిన్స్లో పెట్టే కట్ ఆఫ్ క్వాలిఫై అవ్వాలి, మళ్ళీ అదొకటి ఉంది. వీళ్ళంతా వీళ్ళలో 200 మంది అవ్వచ్చు, 100 మంది అవ్వచ్చు, 50 మంది అవ్వచ్చు. అంటే వీళ్ళ టాలెంట్, వీళ్ళ ఎగ్జామ్ పర్ఫార్మెన్స్ని బట్టి. ఎందుకంటే కొంతమంది ప్రిలిమ్స్లో లక్కీగా వచ్చి ఉండొచ్చు, లేదంటే ప్రిలిమ్స్లో జస్ట్ పాస్ అయ్యి ఇప్పుడు మంచి కట్ ఆఫ్ కొట్టచ్చు. ఏదేమైనా వీళ్ళు 300 మంది జాబ్స్ కొడతారనుకున్నా నీకు 900 పోస్టులు మిగులుతాయి. లేదు నీకు వీళ్ళలో 150 కొడితే ఆడ 1000 పోస్టులు మిగులుతాయి. సో ఓవరాల్గా దాదాపు 1000 పోస్టులు homeguards రిజర్వేషన్ కోటా కింద వేస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే వేస్ట్ అవ్వడం అంటే మిగిలిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఎందుకంటే ఓపెన్లో పోస్టులు తగ్గిపోతున్నాయి అనేసి homeguards కి అగైనెస్ట్గా వీళ్ళు చాలా ఉద్యమాలు చేశారు, అంటే చాలా ఫైటింగ్ చేశారు. టెలిగ్రామ్లో చూస్తున్నాను అప్డేట్స్ నేను రెగ్యులర్గా. వాళ్ళు ఒక లాయర్ని పెట్టుకోవడము, ఫైట్ చేయడము, విఐపీస్ని కలవడం, ఎమ్మెల్యేస్ని ఎంపీస్ని కలవని ప్లేస్ అంటూ లేదు, తిరగని ప్లేస్ అంటూ లేదు. చాలా కష్టపడ్డారు. వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా జనరల్ క్యాండిడేట్స్కి రిమైనింగ్ పోస్టులు యాజ్ యూజువల్గా పాత నోటిఫికేషన్ ప్రకారము జనరల్ అభ్యర్థులతో ఈ మిగిలిపోయిన పోస్టులు అనేది ఫిల్ చేయడం జరుగుతుంది. దీనివల్ల జనరల్ క్యాండిడేట్స్కి cut off marks minimum 3 to 5 marks వరకు తగ్గే ఛాన్స్ ఉంది ఈ నోటిఫికేషన్లో. 3 నుంచి, ఎందుకంటే 1000 పోస్టులు ఉన్నాయి కాబట్టి, 1000 పోస్టులు మీకు జనరల్ క్యాండిడేట్స్ ఉన్నాయి కాబట్టి 3 నుంచి 5 మార్కులు కట్ ఆఫ్గా తగ్గే ఛాన్స్ ఉంది. సో మీరు రేపు ఎగ్జామ్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేయండి, క్లారిటీ వచ్చింది కదా మీకు. కాబట్టి ఎటువంటి టెన్షన్స్ తీసుకోకుండా, ఎటువంటి ఉద్యమాలకు పోకుండా, ఇంకా అయిపోయింది, టైం అయిపోయింది. కంపల్సరీ మీరు ఎగ్జామ్కి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వండి. ఫుల్ క్లారిటీతో మీకు చెప్పడం జరిగింది. ఇంతకు మించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్లు వేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్లతో మన వీడియోని సపోర్ట్ చేయండి. ఓకేనా friends, bye, thank you for watching.